అనంతసాగరం మండలంలో సోమవారం గుండవల్లి భరత్ కుమార్ ఉప ఎన్నికల్లో భాగంగా అనంతసాగరం మండలంలో ప్రారంభించారు. గ్రామాల్లో పురవీధుల్లో సాగిన ఆయన ప్రచారానికి విశేష స్పందన లభించింది. ప్రభుత్వ వైఫల్యాల్ని, అవినీతిని ఎండగడుతూ భరత్ కుమార్ భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి హయాంలో అభివృద్ధి ఎక్కడ జరిగిందో చెప్పాలని, ఆచూకీ ఎక్కడా కానరాలేదని ఆయన అన్నారు. పార్టీలోనే ఆ సంగతులు, వర్గ విభేదాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని అన్నారు. అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు జబర్దస్త్ రోజక్క వ్యాఖ్యలు జబర్దస్త్ షోలాగే ఉన్నాయని, ప్రజలకి ఏమాత్రం ఉపయోగపడే వ్యాఖ్యలు లేవని ఆయన ప్రస్తావించారు.
ఫోన్లో అమ్మాయిలతో ఏ విధంగా మాట్లాడతారో మనకు బాగా తెలుసు. ఆయన చాలా చక్కగా చాలా సంతోషంగా మాట్లాడినటువంటి వాట్సాప్ అనేక సందేశాలు మనకు వచ్చాయి. మనం చూసాం, ఆయన మహానుభావుణ్ణి ఇక్కడ ఈ యొక్క మండలానికి ఇన్ఛార్జి చేశారు. నిన్న మాట్లాడుతూ రాంబాబు గారు 1,00,000 ఓట్ల మెజార్టీ రావాలన్నా ఎన్ని పోటాలు ఆయన తెలిస్తే 1,00,000 ఓట్ల మెజార్టీ వస్తాయా, నువ్వు ఓడిపోతావా, 26వ తారీఖు తెలుస్తుంది. రాంబాబు గారు, మీకు కాలం చెల్లింది, వైసీపీకి ఓట్లేసే ప్రసక్తి లేదు. ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఈ నియోజకవర్గంలో అందరూ కూడా గమనించాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మంది మీద కేసులు పెట్టారు, అనేక మందిని జైల్లోకి పంపించారు. ఎవరన్నా అభివృద్ధి అడిగితే వాళ్ళందరినీ కూడా జైలు మార్కెట్ లో కొని రైతుల దగ్గర డబ్బులు ఆడించుకొని రైతుల దగ్గర కొంటే కష్టపడినటువంటి ధాన్యాన్ని ఏ రేటు ఇచ్చారో మనకు తెలుసు. ప్రభుత్వం ఇచ్చినటువంటి, కేంద్రం ఇచ్చినటువంటి 16,600 పక్కన పెట్టి ఆ యొక్క 13,000 రూపాయలు, 12,000 రూపాయలు ఇచ్చారు. వారిలో రైతుల ఖాతాల్లో బ్యాంకు అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు. పెంచల్ రెడ్డి గారు నాకు సపోర్ట్ చేస్తూ ఈరోజు రావడం జరిగింది. ఆయనకు మనస్ఫూర్తిగా పాదాభివందనాలు చేస్తూ మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ యొక్క ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.